O10 టీవీకి స్వాగతం. వడ్డెరలను ఎస్టీ జాబితాలో చేర్చాలి, నేషనల్ బీసీ వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ సంఘం. విజయవాడలో గత ఆగస్టు 15వ తేదీన ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇచ్చిన హామీ మేరకు వడ్డెరలను ఎస్టీ జాబితాలో చేర్చాలని నేషనల్ బీసీ వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి డాక్టర్ బత్తుల సంజీవరాయుడు డిమాండ్ చేశారు. గురువారం గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, వడ్డెరలకు ఇచ్చిన హామీ మేరకు అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంటు ఉభయ సభలకు పంపాలని కోరారు. జనాభా దామాషా ప్రకారం 250 కోట్లు వడ్డెర కార్పొరేషన్కు నిధులు మంజూరు చేయాలని, స్వయం ఉపాధి గ్రూపులకు బ్యాంకుతో లింకు లేకుండా ఆర్థిక సహాయం చేయాలని, ఆదరణ పథకం కింద ఆధునిక పనిముట్లు ఉచితంగా ఇవ్వాలని, గనులు, క్వారీలలో ప్రమాదాలు నిత్యం జరుగుతున్న నేపథ్యంలో ఉచిత ప్రమాద బీమా 10 లక్షలు మంజూరు చేయాలని, చిన్న చిన్న కాంట్రాక్టు పనులు నామినేషన్ పద్ధతిలో కేటాయించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వడ్డెర సంఘం రాష్ట్ర అధ్యక్షుడు తిరుపతి శ్రీనివాసరావు, బి శివ, తమ్మిశెట్టి ప్రసాద్, అంకేశ్వరరావు, ఉప్పు రాంబాబు, సావిత్రమ్మ, లక్ష్మీ నారాయణ, ఓ వీరభాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
ఎస్టీ జాబితాకు దూరం చేస్తున్నది. కావున మేము ఈ మహాసభలో మొదటి అజెండా అంశంగా పెట్టుకొని ప్రభుత్వాన్ని మేము కోరుచున్నాం. రెండవ అంశము, కొన్ని సంవత్సరాల క్రితమే రాష్ట్ర వడ్డెర ఫైనాన్స్ కార్పొరేషన్ మంజూరు చేసింది. కానీ బడ్జెట్ ఏమాత్రము మంజూరు చేయక నానా ఇబ్బందులు పడుతున్నాము. కాబట్టి ఈ సంవత్సరం 2500 నుంచి 500 కోట్లు బడ్జెట్ మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుచున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం అనగా 2024వ సంవత్సరం ఆగస్టు 15 కంటే ముందు నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన ప్రసంగంలో వడ్డెర్లను ఖచ్చితంగా ఎస్టీ జాబితాలో చేరుస్తానని ఆ రోజు ప్రసంగించారు. కానీ ఇంతవరకు ఎస్టీ జాబితాలో చేర్చే అంశాన్ని సభలో, శాసనసభలో తీర్మానాన్ని కూడా ఏమాత్రం దానికి ప్రాముఖ్యత ఇవ్వలేదు. ఇవ్వాలని మేము కోరుచున్నాం. మరియు వడ్డెర్లకు ఇచ్చిన హామీ మేరకు రాష్ట్ర ప్రభుత్వాల్లో తీర్మానం చేసి
ఈరోజు మీడియా మిత్రులందరికీ, ఇక్కడ వచ్చిన వడ్డేరు సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. నా పేరు తిరుపతి శ్రీనివాసరావు, వడ్డెర రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, రాష్ట్రంలో దరిదాపులుగా 40 లక్షల మంది వడ్డెరలు ఎదుర్కొంటున్న సమస్యలపై ఒక డిమాండ్గా అధికారాన్ని కోరడం జరుగుతూ ఉంది. ఆ అధికారం ఎలా కోరుతున్నామంటే, తుమ్మలపల్లి కళాక్షేత్రంలో వడ్డె ఓబన్న జయంతి సందర్భంగా మహాసభ బత్తుల రాయుడు గారు ఏర్పాటు చేశారు. వారి ఆధ్వర్యంలో తుమ్మలపల్లి కళాక్షేత్రం విజయవాడలో మహాసభ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మహాసభలో మా ఆశయాలు ఏంటంటే, వడ్డేర్లకు ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీల మేరకు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు వడ్డేర్లకు ఏదైతే పాదయాత్రలోనూ ఆ విషయాలను వడ్డేర్లకు ఇచ్చిన హామీలు ఈ ప్రభుత్వం అతి తొందరలో నెరవేర్చాలని ఆ ఆశయాల మీద ఈరోజు ప్రెస్ మీట్ పెడతాం జరిగింది. మా డిమాండ్లు ఏంటంటే, జనాభా రాష్ట్రంలో ఉన్న 40 లక్షల మందికి గాను 250 కోట్లు వడ్డెర కార్పొరేషన్ నిధులు మంజూరు చేయాలని, విరివిగా స్వయం ఉపాధి కల్పించాలని, గ్రూపులు బ్యాంకుల్లో లింకు లేకుండా ఆర్థిక సహాయం అందించాలని, అట్లాగే రెండోది కోరీల్లో వడ్డెర్లకు 25% రిజర్వేషన్ కల్పించాలని, ప్రభుత్వం కాంట్రాక్ట్ పనుల్లోనూ డిపాజిట్ లేకుండా నామినేట్ పద్ధతి ప్రకారం 15% ప్రభుత్వం పనులు రిజర్వేషన్ చేయాలని, వడ్డెర కులాన్ని బీసీఏ నుండి ఎస్టీలో రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం, కేంద్ర పార్లమెంట్లోనూ తీర్మానించి రాష్ట్రాన్ని ఆమోదించి పొందేటట్లు చేయాలని, నాలుగో అంశం ప్రముఖ స్వతంత్ర సమరయోధులు వడ్డే ఓబన్న జయంతిని ప్రభుత్వమే నిర్వహిస్తుంది కాబట్టి త్వరలో జీవో వచ్చి, ఈ రోజు జీవో వచ్చింది కాబట్టి ఆ జీవోని రాష్ట్ర ప్రభుత్వమే జయంతి వేడుకల్ని రాష్ట్ర వ్యాప్తంగా చేయడానికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, బీసీ మినిస్టర్ సవితమ్మ గారు.